ఇల్లంతకుంట పెద్ద మనుషులు, ఇల్లంతకుంటకు సంబంధించిన పెద్ద మనుషులు రారు ముంగడికి.
ఇల్లంతకుంట లోకల్ వాళ్ళు.
సార్ ఇటు చూడండి సార్. సార్.
ఆయ్ పడతాం ఆయన. ఏ ఆగరే, దెబ్బ తాకుతుంది, లేపండి. ఏం కాదు, అలా పడతావు ఆయన. ఏ ఎట్లా పోతావు? బస్.
వసతిని ఏర్పాటు చే చేయడానికి కోసం ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి బోర్లు వేపిస్తున్నటువంటి కలెక్టర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాము. నిజంగా కూడా చాలా అప్పటికప్పుడే బోర్లు లేవు, మోటార్లు లేవు అన్న వెంటనే మనకు బోర్లు మోటార్లు నిన్నటికి నిన్న రామోజీపేటలో భక్తుల కోసం చాలా అసౌకర్యంగా ఉంది అనగానే ఒక బోరు మోటార్ శాంక్షన్ చేసి మరి భక్తుల కోసము మరి త్వరలోనే రెండు మూడు రోజుల లోపలనే వాళ్ళకి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఏది అడిగినా కూడా, మండలానికి సంబంధించినటువంటి వర్క్స్ ఏది అడిగినా కూడా, ఎందుకంటే నిజంగా కూడా నేను ఇవాళ దాకా చెప్పాను, సిరిసిల్ల జిల్లాలో ఇల్లంతకుంట గ్రామం ఒకటే, ఇల్లంతకుంట మండలం ఒకటే మరీ అభివృద్ధికి నోచుకోలేదు, అభివృద్ధి నిధులు కేటాయించలేదు. ఎప్పటికప్పుడు అడిగిన పేపర్ మీద ఇవ్వడమే తప్ప మనకు అభివృద్ధి ఫండ్స్ కేటాయించలేదు. కానీ గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపట నిజంగా చెప్తున్నాను నేను, ఇరవై మూడు కోట్ల అరవై లక్ష అరవై ఒక్క లక్ష రూపాయలు మనకు కేటాయించడం జరిగింది. ఇందులో సిక్స్టీ పర్సెంట్ పనులు కూడా పూర్తి చేసుకోవడం కలి చేసుకోవడం కూడా జరిగింది. అంటే ఎంత శ్రద్ధతోని ఎంత మరి పరిస్థితులను వాటిని వాటి ప్రకారము మనకి ఏం కావాలని ఎమ్మెల్యే గారు మరి ఏ విధంగా పనులను చేస్తున్నాడో మీరు అందరు గమనించాలి. అదేవిధంగా నిజంగా కూడా ఈరోజు మనం సీసీ రోడ్డుకు ఇనాగ్రేషన్ చేసుకున్నాం, శంకుస్థాపన చేసుకున్నాం. అతి త్వరలోనే ఈ రోడ్డు మనకు అందుబాటులోకి వస్తుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కూడా నిజంగా ఎమ్మెల్యే గారు ఒకసారి మాట్లాడితే, ఎందుకంటే చాలా ఎండ వచ్చేసింది, కలెక్టర్ గారు వచ్చారు, సీఎంఆర్ఎఫ్ చెక్లు ఇవ్వాలి, అక్కడ చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మరి ఇక్కడికి వచ్చిన ముప్పై మూడు గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా కార్యకర్తలకు, మరి ఇక్కడ ఇల్లంతకుంట నాయకులకు, మరి గ్రామస్తులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.